అందరు నమస్కారం అండి. ycp సోషల్ మీడియా పేటిఎం కుక్క బాస అనే వ్యక్తి గత రెండు రోజుల ముందు ఒక ఇరవై రూపాయల నోటు తీసుకొచ్చి ఒక పిచ్చి లాజిక్ కూడా చెప్పడం జరిగింది. దాని మీద సంతు అన్న నేను వీడియో కూడా చేసి వాడికి కౌంటర్ ఇవ్వడం జరిగింది. దాన్ని abn డిబేట్లో వెంకటకృష్ణ గారు ప్రస్తావిస్తూ సోషల్ మీడియా యాక్టివిస్టు బాస అనే వ్యక్తికి మంచి కౌంటర్ ఇచ్చారు అని ఆయన ఆ డిబేట్లో మాట్లాడడం జరిగింది. ఈ బాసాకి మా వీడియోలు చూసిన తర్వాత, వాడి మీద జరుగుతున్న ట్రోల్ చూసిన తర్వాత, abn డిబేట్ వచ్చిన తర్వాత వాడికి కోపం ఎక్కువైపోయి, ఆక్రోశం ఎక్కువైపోయి వాడు నిన్న ఒక వీడియో చేసి నా గురించి, సంతు అన్న గురించి పిచ్చి పిచ్చిగా మాట్లాడిండు, పిచ్చి పిచ్చిగా వాగిండు ఈ ycp social media Paytm dog అనే భాష అనే వ్యక్తి. ఈ భాష అనే వ్యక్తి ఏం మాట్లాడాడు అనేది వన్ బై వన్ ఇంటూ వినిపిస్తూ వాడికి గట్టిగా కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేద్దాము. ఒకసారి ఈ భాష ఏం మాట్లాడుతున్నారో చూద్దాం, వన్ బై వన్ ఇందాము.
ఇరవై రూపాయల ఒక నోటు chandrababunaidu గారు చేసినటువంటి అతిపెద్ద ఎన్నికల కుట్రని బద్దలు కొట్టేసింది.
ఆ వీడు మగాడు అట్నే, వీడి మేధావి, వీడు ఇరవై రూపాయలు నోటు తీసుకొచ్చి కుట్రంతా బయట పెట్టారు.
ఈ నోటు పెట్టినటువంటి
ఇరవై ఆఫ్టర్ ఆల్ ఇరవై రూపాయల నోటు తీసుకొచ్చి దీని మీద గాంధీ గారు బొమ్మ ఉంది. అలాంటప్పుడు పాస్బుక్ల మీద జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉంటే తప్పేంటి అని ఒక పిచ్చి లాజిక్ చెప్పి జనాల్లో ఎర్రి పప్పయ్యి ఎర్రి పుష్పమయ్యి ఈరోజు ఎక్కడ చూసినా కానీ ఈ భాష మీద ట్రోల్స్. అరే నువ్వు అసలుకి అనలిస్టువా, జర్నలిస్టువా? అసలు నీకు సబ్జెక్ట్ ఉందా? అసలు నువ్వు మనిషివేనా? నువ్వు గాంధీ గారితో జగన్మోహన్ రెడ్డి పోలుస్తున్నావు, నీకు బుద్ధి ఉందా అని చెప్పి సోషల్ మీడియాలో ఒక రకంగా వేసుకుంటున్నారు వీడిని. సిగ్గు లేకుండా మళ్ళీ వచ్చి మాట్లాడుతున్నారు కవర్ చేసుకునే దానికి. చెప్పరా.
మంటకి chandrababunaidu గారికి, telugu desham party కి మాత్రమే కాదు, పచ్చ మీడియాకు కూడా రాత్రిపూట నిద్ర అన్నది పట్టట్లేదు. ఈరోజు పచ్చ మీడియాలో, ఎస్పెషల్లీ సోషల్ మీడియాలో మరి నేను చెప్పినటువంటి కొన్ని మాటలకి నన్ను ట్రోల్ చేస్తున్నారు. చదువు సంధ్య లేనటువంటి కొంతమంది వెధ
దవడ పగులుద్దురోయ్ ఏరా బాసాబాయ్, గుర్తుపెట్టుకో, దవడ పగులుద్ది, గుర్తుపెట్టుకో. పిచ్చి పిచ్చిగా మాట్లాడితే చదివే సంధ్య లేని వాళ్ళమే. నువ్వేం చదివావురా? నువ్వేం చదివావు? మీ అయ్యేం చదివాడు? మీ నాయకుడు ఏం చదివాడు? మీరేం చదివారా? మీరేం చించి పొడి పొడి చేశారు? ఏం చించి పొడి చేశారా? అవులే, చదువు సంధ్య అంటే చదువుకోవడం వల్ల నీ దృష్టిలో ఆ ఎదవలా. ఇప్పుడు చాలా మంది చదువుకున్న వ్యక్తులు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరూ నీ దృష్టిలో ఎదవలా. చదువుకోవడం వాళ్ళందరూ ఎదవలా. నీ గురించి మాట్లాడాలని మాట్లాడడానికి చదువుకోవాల్సిన అవసరం లేదురా. చదువు ఒకటి అవసరం లే నీ గురించి మాట్లాడడానికి. మినిమం కామన్ సెన్స్ ఉన్నా కూడా నీ గురించి మాట్లాడుతున్నావు. అంత పిచ్చి లాజిక్ చెప్పావు నువ్వు. దవడ పగులుద్ది పిచ్చి పిచ్చిగా మాట్లాడితే భాష గుర్తుపెట్టుకో. నీ గురించి నేను ఎప్పుడు చేయలే వీడియో. నీ మీద ఇదే రెండో వీడియో నీ మీద చేయటం ఇన్ని సంవత్సరాల్లో నీ మీద ఎప్పుడు వీడియో చేయలే. పిచ్చి పిచ్చిగా మాట్లాడితే దవడ పగులుద్ది, గుర్తుపెట్టుకో. అవులే.
మాట్లాడుతుంటారు, మనం వాటిని పట్టించుకోకూడదు. కాకపోతే ఎందుకు నన్ను ట్రోల్
పట్టించుకోనప్పుడు ఎందుకు వచ్చిన మాట్లాడుతున్నావు హౌలే? నువ్వు పట్టించుకోనప్పుడు నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? హౌలే మాటలు మాట్లాడుతున్నావు హౌలేగా.
చేస్తున్నారు అంటే నిజం అన్నది బయటకు వచ్చింది. నేను చెప్పిన మాటలు విని ప్రజలు నిజాన్ని అర్థం చేసుకున్నారు. అచ్చా అచ్చా పలానా కుట్ర
అర్థం చేసుకోలేరా? ఒరే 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 భాష అర్థం చేసుకోవాలా? ట్రోల్ చేస్తున్నారు నిన్ను, ట్రోల్ చేస్తున్నారు. అరే నిజంగా నువ్వు హౌలే గాడివే, నువ్వు హౌలే మాటలు మాట్లాడుతున్నావు అని చెప్పేసి ట్రోల్ చేస్తున్నారు. ఎవరు అర్థం చేసుకోవాలా? నువ్వు అద అది అర్థం చేసుకో ఫస్ట్. హౌలే మాటలు మాట్లాడుతున్నావు హౌలేగా.
chandrababu గారు చేశారు, అసలు విషయం అది కాదు, చేసిన కుట్ర ఇది అని ప్రజలు నిజాలని అర్థం చేసుకుంటున్నారు. కాబట్టి ఆ ప్రజలు ఆ నిజాల్ని అర్థం చేసుకోకూడదు, ఈ విషయం అనేది ఇంకా లోతుకు వెళ్ళకూడదు అని చెప్పేసి నన్ను ట్రోల్ చేసేటటువంటి ఒక కార్యక్రమం అనేది చేస్తున్నారు.
ఒక సోషల్ మీడియా యాక్టివిస్ట్ మంచి కౌంటర్ ఇచ్చాడు, ముచ్చటైన కౌంటర్ ఇచ్చాడు. కరెన్సీ నోట్ అనేది చలామణిలో ఉంటుంది, ఎప్పుడు ఎవరి దగ్గర నిలకడగా ఉండదు. మహాత్మా గాంధీని ఈ దేశం జాతిపితగా భావిస్తుంది కాబట్టి ఆయనని రిజర్వ్ బ్యాంకు వేసిన ముద్ర అది. కరెన్సీ నోటు ఎక్కడ నిలకడగా ఉండదు, అది ఆ చేతిలో ఈ చేతిలో ఈ చేతిలో మారుతూ ఉంటుంది. కానీ పట్టా పాస్
ఇదే మాట్లాడాము నేను మేము నేను కానీ సంతు అన్న కానీ, సంతు అన్న వీడియోలో ఇదే మాట్లాడాడు, నా వీడియోలో కూడా ఇదే ప్రస్తావించి మాట్లాడడం జరిగింది. సేమ్ టు సేమ్ వెంకటకృష్ణ గారు ఏం చెప్పి ఏదైతే మాట్లాడుతున్నారో అదే విధంగా మేము మాట్లాడడం జరిగింది. మా వీడియోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. ముఖ్యంగా సంతు అన్న వీడియో బాగా వైరల్ అయిపోయింది. దానికి వీడికి బాధ వచ్చేసిందండి, ఈ భాష అనేవాడికి బాధ వచ్చేసింది. బాధ వచ్చేసి వాడు ఏం మాట్లాడుతున్నా వాడికి అర్థం కావటంలా. చదువు సంధ్య లేదంటాడు, ఇంకోటి ఇంకోటి అని మాట్లాడతాడు. నేను చాలా ఉంది ఇంకా.
నా ఇంట్లో నా బీరువాలో ఉంటది, దాని మీద నువ్వెవడు బొమ్మ వేసుకోవడానికని ఒక సోషల్ సోషల్ మీడియా.
చాలా మంచి విషయం చెప్పారు ఇక్కడ ఎవరో సోషల్ మీడియా వాళ్ళంట. నేను చెప్పిన మాటకి కౌంటర్ ఇచ్చారంట. ఏంటంటే కరెన్సీ నోట్ అనేది చేతులు మారుతూ ఉంటది, నా పట్టా పాస్బుక్ అనేది నా ఇంట్లో నా బీరువాలో ఉంటది, దాన్ని దీన్ని ఎట్లా కంపేర్ చేస్తారు పాషా గారు అని చెప్పేసి.
నిజమే కదరా, నిజమే కదా. ఇప్పుడు ఇరవై రూపాయల నోటు ఉంది, ఇది నా దగ్గర ఉండదు, ఎలా వెళ్తేనే మారుతూనే ఉంటుంది. నేను అంగడికి వెళ్తాను, నేను అంగడికి వెళ్ళి కొనుక్కుంటాను, అది మారుతుంది. దీన్ని బీరువాలో పెట్టుకోలేం కదా. బీరువాలో పెట్టుకుంటే నా ఇంట్లో వస్తువులు నేను ఎలా బతకాలి? నాకు ఇంట్లో కావాల్సిన అవసరం నేను ఎలా తెచ్చుకోవాలి? ఇంట్లో దాపెట్టుకుంటే కుదరదు కదా. ఈ నోటు అనేది మారుతూనే ఉంటది. పాస్బుక్ అలా కాదురాయ్. ఈ పాస్బుక్ ఎత్తుకెళ్ళి నువ్వు ఒక కిలో పప్పు ఇయ్యి, ఒక కిలో కందిపప్పు ఇయ్యి, కేజీ ఉప్పు ఇయ్యి, కేజీ పప్పు ఇయ్యి అని పాస్బుక్ ఇస్తే ఎవరు తీసుకోరు, ఎవరు తీసుకోరు. అది ఎక్కడ ఉండాలో, ఏ స్థాయి ఎక్కడ భద్రంగా ఉండాలో అక్కడే ఉండాలి. ఈ నోటు మాత్రమే చలామణిలో ఉంటుంది. హౌలే తెలుసుకో.
అవులే మాట మాట్లాడుతున్నావు నువ్వు.
ఎవడో ఒకడు పనికి మాలిన పోరంబోకు అంటే ఇక్కడ ఈ మేధావి వెంకటకృష్ణ గారు
నన్ను అనవసరంగా పాత నరేష్ని లేపబాకు. పాత నరేష్ని లేపితే నువ్వు తట్టుకోలేవురా బిడ్డ, గుర్తుపెట్టుకో. తోలి తీస్తా నీకు, గుర్తుపెట్టుకో. పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఎవర్రా పోరంబోకోళ్ళు? నువ్వురా పోరంబోకోడివి, నువ్వురా పోరంబోకు పార్టీకి పనిచేసేది, నువ్వురా పోరంబోకోళ్ళకి సపోర్ట్ చేసేది నువ్వురా. ఎవర్రా పోరంబోకోళ్ళు? చదువు వస్తుంది లేని అంటున్నావు. నువ్వే నువ్వేం చదువుకున్నారా? నాకు నోటికి మంచి మాటలు చెప్తున్నా, నన్ను రెచ్చగొట్టకూడదు. నేను పాత నరేష్గా మళ్ళీ బయటకు వచ్చాడనుకో తట్టుకోలేవు, గుర్తుపెట్టుకో. పిచ్చి పిచ్చిగా మాట్లాడితే తోలు తీస్తా. పేటిఎం
ప్రస్తావిస్తున్నారు. నేను ఒక విషయం క్లియర్ గా చెప్పాలి ఏంటంటే, చదువు సంధ్య లేనటువంటి సన్నాసులు కొంతమంది ఉన్నారు.
ఇదే ఇదే మాట మాట్లాడుతున్నా చదువు సంధ్యలేని.
వాళ్ళ పని ఏంటి అంటే ఒక పార్టీకి
అరే అది ఎందుకు నువ్వేం చదువుకున్నావు చెప్పరా ఫస్ట్. నువ్వేం చదువుకున్నావు చెప్పురా ఫస్ట్. నువ్వేం చదువుకున్నావు చెప్పు. అసలు మీ నాయకుడు ఏం చదువుకున్నాడు చెప్పమనరా ఫస్ట్. నేను టెన్త్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, ఇంటర్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, డిగ్రీలో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అంటాడు. కానీ ఎక్కడ చదువుకున్నాడు? ఇంటర్లో ఏ సబ్జెక్ట్ తీసుకున్నాడు? డిగ్రీలో ఏ సబ్జెక్ట్ తీసుకున్నాడు? అసలు ఏం చదివాడు మీ నాయకుడు? అది చెప్పరా ఫస్ట్. ఇప్పుడు జనాలకు అర్థం కల మీ నాయకుడు ఏం చదువుకున్నాడు అనేది జనాలకి అర్థం కల. ముందు అది చెప్పు ఫస్ట్. నువ్వేం చిదిగావు, నువ్వేం చిదిగావు అది చెప్పు ఫస్ట్. చదువు సంధ్య లేదంట, ఈడుకున్న చదువు సంధ్య ఎద్దావా.
కొమ్ము కాయడము, ఒక పార్టీని ఒక మాట అనడము, వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడము, అలా డబ్బులు
నువ్వు చేసేది కూడా అదేరా పౌలే, నువ్వు చేసేది కూడా అదే. ycp తరపున ycp సోషల్ మీడియా నువ్వు డబ్బులు ఇస్తుంది. సాక్షి ఛానల్లో మాట్లాడేందుకు ఒక డిబేట్ కిందనే నువ్వు డబ్బులు తీసుకుంటావు. నీ బతుకు ఎవడో తెలీదు. నువ్వు వచ్చి మా గురించి మాట్లాడతావా? మేము డబ్బులు డబ్బులు తీసుకుని మేము పని చేస్తున్నావా? పిచ్చి పిచ్చిగా మాట్లాడతావు భాష, గుర్తుపెట్టుకో.
తీసుకుని బతకడము వీళ్ళకి అలవాటు.
నీ అరే నీ బతుకు మాకు తెలుసురా. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో తెలుసు, నువ్వు ఏ స్థాయి నుంచి వచ్చావో తెలుసు, నువ్వు ఎవడవో తెలుసు, నీ బతుకేదో తెలుసు, నీ నీ గురించి మాకు అందరికీ తెలుసు, మా అన్నీ తెలుసు. నువ్వు అసలు ఎంత తీసుకుంటున్నావో వాటెవర్ పక్కన పెడితే నీ బతుకు గురించి మాకు తెలుసు. అరే నువ్వు నువ్వు మా గురించి మాట్లాడుతున్నావా? నువ్వు మా గురించి మాట్లాడుతున్నావా? డబ్బులు ఇస్తే డిబేట్కి వెళ్ళే వ్యక్తివి, డబ్బులు ఇస్తే సపోర్ట్ చేసే వ్యక్తివి. ఏ పార్టీ ఏ ఏ పార్టీ డబ్బులు ఇస్తే ఆ పార్టీకి కొమ్ము కాస్తావు. ఒక కారణం ఒక టైంలో కాంగ్రెస్ వైపు ఉన్నాడు, కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీలు తిరిగాడు. అక్కడ కాంగ్రెస్ పార్టీలో ఏం జరిగిందో ఏమో మరి, మళ్ళీ బయటకు వచ్చి ycp లో చేరాడు. ycp కి సపోర్ట్ చేసిన భజన చేయడం మరి మొదలుపెట్టాడు. మీరు ఒక మాట మీద ఉండరు, ఒక మాట మీద నిలబడవు. నువ్వు నువ్వు ఒకరోజు ఒక పార్టీలో ఉంటావు, ఒకరోజు ఒక నాయకుడు సపోర్ట్ చేస్తావు, ఇంకో రోజు ఇంకో నాయకుడు పార్టీలో ఉంటావు, ఇంకొక రోజు ఇంకో నాయకుడు సపోర్ట్ చేస్తావు. నువ్వు మాట మీద నిలబడతావురా నువ్వు ముందు. అవులే, నువ్వు మా గురించి మాట్లాడుతున్నావా? చదువు సంధ్య లేదు మాకా? నీకు తెలుసా మేము చదువుకోలేదని? మేమేం చదువుకున్నా మీకు తెలుసా?
హౌలే మాట మాట్లాడుతున్నావు, హౌలేగా సిగ్గు తెచ్చుకో, భాష గుర్తుపెట్టుకో. పిచ్చి పిచ్చిగా మాట్లాడితే దవడ పగులు దెంగుతా చెప్తున్నా. అనవసరంగా నన్ను మళ్ళీ గెలకొద్దు. కో అధికారంలో ఉన్నాం కాబట్టి పద్ధతిగా మాట్లాడాలి, మా పద్ధతిగా మాట్లాడాలి, పద్ధతిగా విమర్శించాలనే ఉద్దేశంతోనే మేము కూల్గా ఉంటున్నాం, మేము పద్ధతిగా మాట్లాడుతున్నాం, మేము మర్యాద ఇచ్చి మాట్లాడుతున్నాం. లేకుంటే పిచ్చి పిచ్చిగా మాట్లాడమాకు, భాష గుర్తుపెట్టుకో, తోలు తీస్తాం గుర్తుపెట్టుకో. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? హౌలే చదివా సందే లేదు, వీడు చదివాడు ఏ నువ్వేం పడి ఏం పడి పడిచావా? ఎర్రి నా నోటికి మంచి పనులు రా చెప్తున్నా. ఇంకోసారి కానీ మా గురించి కానీ మాట్లాడితే తోలు తీస్తాం, గుర్తుపెట్టుకో, ఖబర్దార్ గుర్తుపెట్టుకో. జై హింద్.